జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Indrabhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి శాస్త్రం పరిహారం కార్యక్రమంలో భాగంగా కార్తీక మాసంలో ఉసిరి దీపదానము లేదా ప్రత్యక్షంగా దీపదానము ఎందు గురించి చేయాలి అంటే, కార్తీక మాసంలో ఉసిరికాయ పైన వత్తి వెలిగించి దీపదానము చేయటం వల్ల ఆ ఉసిరిలో ఉండేటువంటి ఔషధ గుణాదులతో క్రిమికీటకాదులన్నీ కూడా నశించి ఆరోగ్య సంప్రాప్తిని కలిగించి మనకు సాక్షాత్తు దామోదరుణ్ణి మనము భగవత్ స్వరూపంగా బ్రాహ్మణోత్తమునకు దానము చేసినటువంటి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది అని శాస్త్రం చెప్పారు. ఇక రెండవది, కొందరు ప్రత్యక్షంగా ఇత్తడిది కానీ వెండిది కానీ ఈ యొక్క దీపదానం చేస్తూ ఉంటారు. వెండి ప్రమితలో దీపదానం చేయటం వల్ల ఎన్నో జన్మలలో మనము చేసుకున్నటువంటి పాప పరిహారము ఆ యొక్క దీపదానం చేయటం వల్ల తొలగిపోతూ ఉంటుంది. శాస్త్ర ప్రమాణమైతే ఏం చెప్పారంటే, వెండి దీపములో, దీపపు కుందిలో బంగారు వత్తి వెలిగించి బంగారు వత్తి పెట్టి మామూలుగా దీపారాధన చేసి సంకల్పయుక్తంగా బ్రాహ్మణోత్తమునకు ఎవరైతే దీపదానం చేస్తూ ఉంటారో అలాంటి వారికి బ్రహ్మహత్యా పాతకాదులన్నీ కూడాను తొలగిపోతాయి అని చెప్పడం జరిగింది. కార్తీక పురాణంలోనే చెప్పడం జరిగింది. కనుక మనము కార్తీక మాసంలో తప్పకుండా దీపదానం చేయడం అనేటువంటిది మర్చిపోకండి. ఈ విధంగా బ్రాహ్మణోత్తమునకు దీపదానం చేయడం, ఆ తర్వాత స్వయం పాక దానం ఇవ్వడం, ఈ రెండు కూడా ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో వారికి తప్పకుండా ఆ భగవంతుని యొక్క అనుగ్రహము, కృపా కటాక్షాదులు అనేటువంటివి తప్పకుండా సిద్ధిస్తూ ఉంటాయి. ఓం స్వస్తి.